ఈ- ఈరోజు సమాచార హక్కు పరిరక్షణ సమితి మరియు ఎలక్షన్ వాచ్ కమిటీ ఆధ్వర్యంలో ఒకట మరి ఇటీవలే నియమితులైన కమిషన్ భూసాని వెంకటేశ్వర్ గారిని మర్యాదపూర్వకంగా కలిసి వారికి ఆ, సమాచార పరిరక్షణ సమితి, ఎలక్షన్ వాచ్ కమిటీ ఆధ్వర్యంలో కూడా వినతిపత్రం అందజేయడం జరిగింది. మరి కులగణన అనేది చేయడం అనేది ప్రభుత్వం మంచి నిర్ణయం తీసుకున్నదని వారికి కృతజ్ఞతలు, అభినందనలు తెలియజేస్తూ ప్రభుత్వానికి, అదేవిధంగా వెనుకబడిన తరగతులకు అన్ని రకాల సంక్షేమ పథకాలు, అభివృద్ధి సంక్షేమ పథకాలు అందే విధంగా కృషి చేయాలని కూడా వారు కోరడం జరిగింది. వారు కూడా కులగణన చేసిన తదనంతరం అభివృద్ధి సంక్షేమ పథకాలు, అంటే బీసీ కులాలలో కూడా వెనుకబడిన కులాల అభివృద్ధి సంక్షేమ పథకాలు అందని కులాలు కూడా చాలా ఉన్నాయి. ఆ కులాలకు న్యాయం జరిగే విధంగా ఇది ఒక అవకాశం అని చెప్పేసి సార్ చెప్పడం కూడా జరిగింది. కాబట్టి అందరి అందరికీ కూడా సంక్షేమ పథకాలు అందేలా కృషి చేస్తామని చెప్పి వారు హామీ ఇవ్వడం జరిగింది. వారికి డెడికేటెడ్ కమిషన్ చైర్పర్సన్ భూసాని వెంకటేశ్వర సార్ గారికి ఆ, కృతజ్ఞతలు, అభినందనలు తెలియజేస్తూ మా సంస్థ ఆధ్వర్యంలో కూడా వారికి వినతిపత్రం ఇవ్వడం జరిగింది.